Hi everyone, welcome to this channel. Friends, మన ఛానల్లో బయాలజీకి సంబంధించి కంటెంట్తో పాటు మెథడాలజీ classes కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కనుక బయాలజీ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మనకి న్యూ మెథడాలజీ బుక్స్ నుంచి కొన్ని టాపిక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం అన్ని టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అట్లాగే కంటెంట్ కూడా 80% సిలబస్ అయితే మన ఛానల్లో 100% వరకు కంప్లీట్ చేస్తాం. మిగిలిన 20% మీ ఓన్ టెక్స్ట్ బుక్స్ అండ్ మీ ఓన్ ప్రిపరేషన్తో మీరు కంప్లీట్ చేయండి. ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత జాబ్ ఎక్స్పెక్టేషన్ అనేది చూడొచ్చు. ఎందుకంటే ఈ ఇయర్ డిఎస్సి 100% పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కనుక మనం చాలా జాగ్రత్తగా చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది మనకి ఫస్ట్ సెమ్లో బయాలజీ మెథడాలజీ ఫస్ట్ సెమ్లో 5th chapter అనమాట. ఇందులో మన ఉపాధ్యాయ విద్యార్థి ఏమేమి తెలుసుకుంటాడంటే ఇక్కడ 10 పాయింట్స్ అయితే ఇచ్చారు. బోధనకు ప్రణాళిక ఆవశ్యకతను వివరిస్తారు. వార్షిక పథక నమూనా తయారు చేసే నైపుణ్యం సంపాదిస్తారు. పాఠ్యపథకంలోని సోపానాలను వివరిస్తారు. పాఠ్యపథకానికి పీరియడ్ పథకానికి గల భేదాలు తెలుపుతారు. పీరియడ్ పథకంలో హెడ్బార్ట్ నిర్మాణాత్మక సిసిఈ ఉపగమాల భేదాన్ని అవగాహన చేసుకుంటారు. సిసిఈ మోడల్ పీరియడ్ పథకాన్ని స్వయంగా తయారు చేసే నైపుణ్యాన్ని పెంపొందించుకుంటారు. అభ్యాసన అనుభవాలను వర్గీకరిస్తారు. జీవశాస్త్ర బోధనలో ఐసీటీ వినియోగాన్ని అభినందిస్తారు. జీవశాస్త్ర బోధనలో ఐసీటీ సాధనాలు కొత్తవి తెలుసుకోవడంలో ఆసక్తి చూపిస్తారు. జీవశాస్త్ర బోధనలో ఐసీటీ సాధనాలు వినియోగించడంలో నైపుణ్యాన్ని సంపాదిస్తారు. ఫ్రెండ్స్, ఒకవేళ మ్యాక్సిమం మన బీఎడ్ అభ్యర్థులు, బీఎడ్ ఆస్పిరెంట్స్ ఎలా ఉంటారంటే మ్యారేజ్ అయ్యి కిడ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో మీకు ఒకవేళ వీడియో చూడటానికి అవ్వకపోతే దయచేసి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అయినా మీరు క్లియర్గా వినండి. మీ వర్క్స్ చేసుకుంటూ కూడా వినొచ్చు. నెక్స్ట్ పేజ్ చూద్దాం. ప్రణాళిక అంటే ఏమిటి ఇక్కడ కొంచెం ఇచ్చారనమాట ఎక్స్ప్లెనేషన్. ఒక పని సవ్యంగా జరిగి అనుకున్న లక్ష్యాలు నెరవేరాలంటే చక్కని ప్రణాళిక అవసరం. ఏ పని చేయాలన్నా కావలసిన వనరులు, విధి విధానాలు ముందే ఆలోచించి దాని ప్రకారం ఆ పని నిర్వహిస్తే ఆశించిన ఫలితాలు పొందవచ్చు. భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలలో సర్వతోముఖ అభివృద్ధి చెందడంలో విద్య ప్రముఖ పాత్ర వహిస్తుంది. అటువంటి విద్య అందరికీ అందుబాటులోకి తెచ్చి సంపూర్ణ అక్షరాస్యత సాధించాలంటే విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. విద్యా కార్యక్రమాలు చక్కని ప్రణాళికతో కూడి విద్యార్థులకు అందించాలి. రోజువారీ పనులలోనే ప్రణాళికతో కూడినవి సత్ఫలితాలను ఇస్తుంటే భావి భారత పౌరులను తీర్చిదిద్దే విద్య మరింత జాగ్రత్తగా నిర్దిష్ట ప్రణాళికతో అందించాలి. అంటే మనం ఒక విద్యను అందించడానికి ఒక ప్లాన్ అనేది ముందుగా అనేది చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సారాంశం. ప్రణాళిక ఆవశ్యకత, నీడ్ ఫర్ ప్లానింగ్ అండ్ ప్రణాళిక అసలు ఎందుకు ముఖ్యమైందో ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారు. ప్రణాళిక వల్ల వనరులు సక్రమంగా వినియోగింపబడతాయి. తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాన్ని పథకం ప్రకారం పొందవచ్చు. సమస్య పరిష్కారం సులభమవుతుంది. ప్రతి విజయం వెనుక సమర్థవంతమైన ప్రణాళిక ఉండడం సహజం. అయితే దీని గురించి కొన్ని కొటేషన్స్ కొంతమంది ఇచ్చారు. ప్రణాళిక అంటే అనుకున్న గమ్యం సాధించడానికి అవసరమయ్యే కృత్యాల కోసం చేసే ఆలోచన ప్రక్రియ. ఇది ముందు చూపుతో కూడింది. ఆక్స్ఫర్డ్ నిఘంటువు చెప్పిందనమాట. ముందు చూపుతో కూడుకున్నది ప్రణాళిక అంటే ముందు చూపుతో కూడుకున్నది అని చెప్పింది ఎవరు అంటే ఆక్స్ఫర్డ్ నిఘంటువు. ఒక ప్రయోజనాన్ని ఆశించి పనిచేయడం కోసం సరైన ఎంపిక చేసుకోవడమే ప్రణాళిక ప్రక్రియ, రాబిన్స్ చెప్పారనమాట. ఎంపిక చేసుకోవాలి, అది ప్రణాళిక ప్రక్రియ అని చెప్పారు రాబిన్స్. భవిష్యత్ కోసం వేసే పథకమే ప్రణాళిక. భవిష్యత్ గురించి కొటేషన్స్లో చెప్పిన వారు ప్రణాళిక మీద భవిష్యత్ గురించి ఎవరు చెప్పారు అంటే ఎలెన్ అనమాట, ఎలెన్. నెక్స్ట్ ప్రణాళికలోని అంశాలు: గమ్యం లేదా లక్ష్యాలు ఫస్ట్ వన్, సెకండ్ వన్ వనరుల సమీకరణ, థర్డ్ వన్ భవిష్యత్ అవసరాలకు సంసిద్ధత, నెక్స్ట్ ఫోర్త్ వన్ నిర్ణయాల ఎంపిక, కార్యాచరణ పథకం ఏర్పాటు మొదలైనవి. ఈ 5 ఆర్డర్స్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. గమ్యం లక్ష్యాలు మొదటిదైతే వనరులను సమీకరించడం అంటే మనం ఒక గమ్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు దానికోసం మనం వనరులను సమీకరిస్తామంటే మనం ఒక ఇప్పుడు టీచర్ అవ్వాలని మన లక్ష్యం, మన గమ్యము. దానికోసం మనం వనరులు ఏం సమకూరుస్తాం, టెక్స్ట్ బుక్స్ అవన్నీ సమకూర్చుకుంటాం, వనరులను సమీకరించుకుంటాము. అట్లాగే నెక్స్ట్ ఏం చేస్తాము, భవిష్యత్ అవసరాలకి మనం నెక్స్ట్ ఎట్లా ఫేస్ చేయాలి డిఐసి ఎగ్జామ్ దానికోసం సంసిద్ధంగా రెడీగా ఉంటామన్నమాట. నెక్స్ట్ నిర్ణయాల ఎంపిక, ఆ టాపిక్స్ నుంచి మనం ఏమేమి నేర్చుకుంటున్నాం అనేదాన్ని ఎంపిక చేసుకుంటాం. నెక్స్ట్ కార్యాచరణ పథకం అంటే మనం స్టార్ట్ చేస్తాం, చదవడం స్టార్ట్ చేస్తాం అనమాట. అట్లా సమర్థవంతమైన బోధనకు ప్రణాళిక. బోధనా ప్రక్రియ లక్ష్యాధారంగా జరుగుతుంది. తరగతి గదిలో చెప్పే ప్రతి పాఠం, ప్రతిదినం చేసే బోధనా కార్యక్రమాలు, సంవత్సరం అంతా జరిపే బోధనాభ్యసన ప్రక్రియలు ఈ లక్ష్యాల సాధనకు ఉపయోగపడాలి. లక్ష్యాలు సాధింపబడాలంటే సంవత్సరం పర్యంతము బోధన ఒక పథకం ప్రకారం జరగాలి. కాబట్టి ప్రతి శాస్త్రము బోధించేటప్పుడు ఉపాధ్యాయుడు బోధనా ప్రణాళికలు తయారు చేసుకోవాలి. జీవశాస్త్ర బోధనలో ప్రతి పీరియడ్కు ఒక పథకం, ఒక పాఠ్యాంశం పూర్తి చేయడానికి పాఠ్య పథకం, ఒక యూనిట్ని పూర్తి చేయడానికి యూనిట్ పథకం, సంవత్సరం అంతా బోధించడానికి వార్షిక పథకం తయారు చేసుకోవాలి. నెక్స్ట్ వార్షిక పథకం.
అంటే మన యాన్యువల్ ప్లాన్ అంటే సంవత్సరం మొత్తానికి చేసుకునేటువంటి ప్లాన్ అన్నమాట. చూద్దాం. ఒక శాస్త్రానికి సంబంధించి ఒక సంవత్సర కాలంలో ఒక తరగతి గదికి బోధించవలసిన పాఠ్యాంశాలు, సాధించాల్సిన లక్ష్యాలు దృష్టిలో ఉంచుకొని తయారు చేసుకునే పథకమే వార్షిక పథకం. విద్యా సంవత్సరారంభంలో ప్రతి ఉపాధ్యాయుడు తాను బోధించవలసిన శాస్త్రాలకు ప్రథమంగా వార్షిక పథకం చేసుకోవాలి. వార్షిక పథకంలో మానస్తత్వ సూత్రాలు, తార్కిక సూత్రాల ఆధారంగా మొత్తం సిలబస్ను కొన్ని యూనిట్లలాగా విభజించి ఒక్కొక్క యూనిట్కు పట్టు కాలాన్ని, చేయవలసిన కృత్యాలను, బోధించాల్సిన అంశాలను, మూల్యాంకన విధానాలు గురించి ప్రణాళిక చేస్తారు. వార్షిక పథకం తయారు చేసేటప్పుడు ఈ క్రింది అంశాలు పరిగణించాలి. ఏమేమిటి అంటే, ఫస్ట్ వన్, సంవత్సర కాలంలో ఆ శాస్త్రం ద్వారా సాధించాల్సిన లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు. సంవత్సరం అంతంలో మనం ఏమేమి సాధించాలి అవన్నీ ఫస్ట్ పాయింట్ అనమాట. నెక్స్ట్ వన్ ఏంటంటే విద్యా సంవత్సరంలో ఆ శాస్త్రానికి కేటాయించబడిన పీరియడ్లు, అంటే మొత్తం విద్యా సంవత్సరం కాలంలో పనిచేయ పాఠశాల పని దినాల్లో జీవశాస్త్ర బోధనకు కేటాయించిన పీరియడ్లు, అట్లాగే ప్రత్యేక సెలవులు ఉన్నట్లయితే అవి, ఉపాధ్యాయ సెలవు దినాలు అంటే సిఎల్ పెట్టుకుంటారు కదా, అట్లా పరీక్షలకు కేటాయింపబడిన దినాలు మినహాయించి లెక్కించాలన్నమాట. ఇవన్నీ తీసేసి మిగిలిన రోజులని మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ వార్షిక పథకం సోపానాలు. ఈ వార్షిక పథకంలో ఏ సోపానాలు ఉన్నాయంటే ఫస్ట్ వన్ ఏంటంటే మొత్తం సిలబస్ను యూనిట్లుగా, సబ్ యూనిట్లుగా విడగొట్టడం. ఉపాధ్యాయుడు ముందు ఆ తరగతి జీవశాస్త్ర సిలబస్ను తనకనుగుణంగా యూనిట్స్గా, సబ్ యూనిట్లుగా విడగొట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ప్రతి యూనిట్కి పీరియడ్లను కేటాయించడం. ప్రతి యూనిట్లో చెప్పాల్సిన బోధనాంశాలు, చేయవలసిన ప్రాజెక్టు పనులు, క్షేత్ర పర్యటనలు ఆధారంగా చేసుకొని యూనిట్కి పట్టే పీరియడ్ సంఖ్య నిర్ణయించుకోవడం. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఒక యూనిట్కి మనం పీరియడ్స్ టైంని కేటాయించాలి. నెక్స్ట్ థర్డ్ వన్, విద్యా ప్రమాణాల ఎంపిక. ఏ యూనిట్ ద్వారా ఏ విద్యా ప్రమాణాలు సాధించాలో నిర్ణయించుకోవడం జరుగుతుంది. సాధారణంగా బోధనా విషయాన్ని బట్టి సాధించాల్సిన విద్యా ప్రమాణాలు నిర్ణయింపబడతాయి. ప్రాజెక్టులు, ప్రయోగశాల పనులకు పథకం ఏర్పరచుకోవడం. ఈ దశలో పాఠ్యాంశాలు వాటికి అనుగుణంగా ఎంచుకున్న విద్యా ప్రమాణాల సాధనకు తగిన కృత్యాల ఎంపికను నిర్వహించవలసిన సందర్భాన్ని తయారు చేసుకోవడం జరుగుతుంది. ఫిఫ్త్ వన్, క్షేత్ర పర్యటనలు, మ్యూజియం సందర్శన, ఎగ్జిబిషన్ల కోసం పథకం. తరగతి గది బయట యూనిట్లలో క్షేత్ర పర్యటనలు, ఇతర కృత్యాలు కల్పించవలసిన సమయం గురించి ప్రణాళిక చేయబడుతుంది. మూల్యాంకన విధానాల పథకం ఏర్పరచుకుని సంవత్సర కాలంలో ఏ ఏ సందర్భాలు ఎటువంటి మూల్యాంకన సాధనాల ద్వారా విద్యార్థుల ప్రగతిని పరిశీలించాలన్న విషయంపై పథకం ఏర్పరచుకోవాలి. నెక్స్ట్ పేజ్ చూస్తే వార్షిక పథకం సమగ్రంగా తయారు చేయడం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇది ఒక్కసారి గమనించండి.
పై విధంగా జీవశాస్త్రాన్ని బోధించడానికి సంవత్సర కాలంలో విద్యా ప్రమాణాలు, పాఠ్యాంశాలు, తరగతిలో తరగతి బయట చేయవలసిన కృత్యాలు, మూల్యాంకన విధానాలతో కూడిన సమగ్రమైన ప్రణాళిక విధానమే వార్షిక పథకం. ఇవి ఇక్కడ ఇచ్చారు చూడండి. ఫస్ట్ది యూనిట్ సబ్ యూనిట్లుగా విడగొట్టడం, దాని తర్వాత పీరియడ్స్ నిర్ణయించడం, విద్యా ప్రమాణాల భారత్వం నిర్ణయించడం, తర్వాత తరగతి పాఠశాలలో చేసే కృత్యాల పథకం, తర్వాత పాఠశాల బయట చేసే కృత్యాల నిర్ణయం, క్షేత్ర పర్యటనలు మొదలగునవి, మూల్యాంకన విధానాల నిర్ణయం, తర్వాత పట్టిక ద్వారా సమగ్రమైన వార్షిక పథకం చూపడం అన్నమాట ఇవన్నీ. తర్వాత వార్షిక పథకాన్ని ప్రభావితం చేసే అంశాలు, యూనిట్ల నిడివి పట్ల జాగ్రత్త తీసుకోవాలంటే ఎంత టైం పడుతుందో అది జాగ్రత్తగా గమనించుకోవాలి. కొన్ని యూనిట్లు పూర్తి కావడానికి దీర్ఘకాలం తీసుకుంటే విద్యార్థుల ఆసక్తి సన్నగిల్లుతుంది, అంతే కదా. లార్జ్ చేస్తూ ఉంటుంటే వారిలో ఇరిటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ విద్యా ప్రమాణాల ఎంపిక, వీటి ఎంపికలో తేడాలు ఉంటే విద్యకు సరైన మార్గం ఏర్పడదు. నెక్స్ట్ వన్ ఏంటంటే బోధనా పద్ధతుల ఎంపిక, ప్రాజెక్టు పద్ధతి, నియోజన పద్ధతి మొదలైన పాఠ్యాంశానికి పూర్తిగా అనుకూలమైనవై ఉండాలి. వనరుల లభ్యత, ఉపాధ్యాయుడు వివిధ కృత్యాలకు పథకం వేసేటప్పుడు వనరుల లభ్యత విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ సమయం లభ్యత, బోధించడానికి పరీక్షించడానికి కేటాయించే సమయం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, లేకుంటే సరైన ప్రయోజనాలను పొందలేమని ఇక్కడ చెప్తున్నారనమాట. నెక్స్ట్ వార్షిక పథకం ప్రయోజనాలు, సిలబస్ సకాలంలో పూర్తి చేయవచ్చు. ఉపాధ్యాయుడు ఏ కారణం చేతనైనా వెనుకబడితే ఎంత పూర్తి చేయాల్సి ఉంటుందో అంచనా వేసుకోవడానికి సహాయపడుతుంది. బోధనలోని ప్రతి అంశానికి సరైన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. బోధన ఒక క్రమ పద్ధతిలో జరపడానికి దోహదపడుతుంది. ఎన్నుకున్న లక్ష్యాలు విద్యా ప్రమాణాలను సులభంగా సాధించవచ్చు. పునర్విమర్శకు కొంత సమయం కేటాయించవచ్చు. ఇక్కడ పట్టిక ఇచ్చారు చూడండి. వరుస సంఖ్య, మాసము, యూనిట్ పేరు, మొత్తం పీరియడ్లు, వనరులు, నిర్వహించాల్సిన కార్యక్రమాలు. నెక్స్ట్ వార్షిక పథక నమూనా, నమూనా వార్షిక పథకం 8వ తరగతికి ఇట్లా ఒక పట్టికనైతే ఇచ్చారనమాట, గమనించండి. నెక్స్ట్ పాఠ్య పథకం, ఇది మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మనకు చెప్పిందంతా మనకి వార్షిక పాఠ్య ప్రణాళిక, మనం సంవత్సరం కాలంలో వేసుకోవాల్సిన ప్రణాళిక, వాటిని ఎట్లా ప్రభావితం చేసే అంశాలు, వాటి ప్రయోజనాల గురించి అయితే మనం డిస్కస్ చేసాం. నెక్స్ట్ క్లాస్లో మనం పాఠ్య ప్రణాళిక గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. కనుక ఫ్రెండ్స్ కీప్ వాచింగ్. ఈ ఛానల్ని ఇప్పటి వరకు చూసినందుకు thank you.